మాట్లాడకూడదు నేను దాన్ని విజయవాడ చేసుకుంటాను క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు ఆయన ఆయన కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు ఆయన ఆయన ఒకటి ఆయనే ఎవరు ఎవరో పేరు చూపట్టి చూపట్టుకు ముందే ఆయన చెప్పాడు దయచేసి అది కూడా ఆలోచన చేయండి అది కూడా ఆలోచన చేయండి అలాంటి వ్యక్తి మీద వ్యక్తి మీద వీళ్ళు వచ్చి దాడి చేయడం అంటే ప్రజాస్వామ్యంలో దాడికి దాడికి దాడులు చేయడం అనేది ప్రజాస్వామ్యంలో సాంప్రదాయం అధ్యక్ష దీన్ని ప్రోత్సహిస్తాం అధ్యక్ష మనం అది కరెక్ట్ కాదు కదా అధ్యక్ష ఏ ప్రోత్సహిస్తాం అధ్యక్ష ఆ తర్వాత ఇంకో మంత్రి ఇంటి మీదకి వచ్చి పెట్రోల్ బొమ్మలు వేస్తాం అధ్యక్ష తప్పు కదా అధ్యక్ష పెట్రోల్ బొమ్మలు ఉంది అధ్యక్ష అధ్యక్ష పెట్రోల్ బొమ్మలు అధ్యక్ష ఉంది అధ్యక్ష ఆ పెట్రోల్ బొమ్మలు వేసే అధ్యక్ష ఉత్తీర్గం ఇచ్చారు ఉంటారు కాబట్టి దయచేసి ఇంత అది కవి కాదు అమ్మ మీద మీరు చేసే అది వాస్తవం ఆయన ఉద్యోగం ఇచ్చింది కాబట్టి ఆయన వచ్చే మాటలు ఇద్దరు అయ్యాడు అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం కూర్చోండి దుర్మార్గం ఇది ప్రజాస్వామ్యం ఎప్పుడు కూడా ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు ఇది ప్రజాస్వామ్య దీన్ని ప్రోత్సహించకూడదు ఇది ప్రజాస్వామ్యం ప్రోత్సహించకూడదు ఏ ప్రభుత్వం ఉంటే అరికల్సిన బాధ్యత మీకు ఉంది కానీ మీ బాధ్యత విస్మరించారు దాని తగిన తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు ప్లీజ్ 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 బాధ చెప్తాను అధ్యక్ష లోకేష్ అధ్యక్ష ఒక మహిళ గురించి ఎవరైనా మాడితే ఎమోషనల్ అవుతాం మీరు ఎక్కడ అవ్వట్లేదు మేము ఒక్క నిమిషం ఒక్క నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారున్నారు మీకు తెలియకపోతే మీరు బయటికి వెళ్ళచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక పెళ్ళిని అమలు చేస్తాం రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు ఉంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తూ మీకు అలవాటు లేకపోవచ్చు మాకుంది బాధ్యత మా పైన ఉంది ఒక్క మహిళ చెవులకి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఏదో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలి పెట్టాం టేక్ అట్ వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర ఎవరు తల్లి అయినా జగన్మోహన్ రెడ్డి గారు తల్లి అయినా కూడా ఎవరు తల్లి ఎవరు చెల్లైనా ఎవరు అక్కైనా ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజాప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఎవరో ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము ఎవరు రోజు పెట్టాం ముందు ముందు మీరు చూస్తారు కదా అది ఎందుకు రాజకీయాల్లో తల్లని తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి ప్రతిబంధం చూస్తున్న అధ్యక్ష మీరు ఎప్పుడు ఇలాంటి ఇలాంటి చూడలేదు ఇలాంటి పోషని చూడలేదు ఆయన మేము అమ్మట్ రాంబాబు అనే వ్యక్తి అమ్మట్లాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన్ని తిడితే ఆయన తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లిదండ్రులు కాదా ఆయన తల్లిని తిడితే ఆయన ప్రేమిస్తే దానికి ఆయన రేపు అయ్యారు దానికి ఆయన రియాప్ తప్ప ఆయన తల్లి ఒకటి మీ తల్లి ఒకటి నా తల్లి ఒకటి అందరి తల్లి ఒకటే మీ తల్లి నా తల్లి ఆయన తల్లి ఒకటే అలా కానీ ఈ సాంప్రదాయం కాలేజ్ అధ్యక్ష ఇది ఈ సాంప్రదాయం కాలేజ్ అధ్యక్ష వాయిస్ పెద్ద అంత

అధికార రంగం ఈ సూచనాల మీద వచ్చి కేసులు పెట్టమనా పెట్రోల్ పంపులు పెట్రోల్ పంపులు ఇస్తున్నామనా వాళ్ళ మీద వచ్చి బేలు ఇమ్మనా లేకపోతే వాళ్ళ మీద వచ్చి దయచేసి సార్ ఎవరు తల్లి ఎవరు తల్లి ఎవరు తల్లి ఎవరు భార్య అయినా ఏ అయినా అందరూ గౌరవించాల్సిందే పూజించవలసిందే ఇందులో ఎవరికి ఏ విధమైన లేదో ఎవరికి లేదు ఎవరు చేస్తే తప్పు తప్పే అధ్యక్ష లేదా అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ వాస్తవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్లా నోరు జారాను తప్పు నేను విత్తన చేసుకుంటాను నా వయసు మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదు అని క్షమాపణ కోరద ఆ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు చేస్తే ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష ఏ ఎంత నేను ఎవరి అంతగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అవన్నీ ఎక్కడించుకోలేదు ఎక్కడ తీసుకున్నారు మైక్ అన్నిసేయండి ఏకపక్షంగా ఉండకూడదు ఒక నిమిషం బొచ్చగారు బొచ్చగారు ఒక నిమిషం ఓపిక వినండి మీరు వినండి దయచేసి పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి ఓపిక ఉండాలి మీకు ఓకే ప్లీజ్ ఒక నిమిషం అధ్యక్ష ప్లీజ్ కంక్లూడ్ చేయండి ఒక నిమిషం అధ్యక్ష నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాలు గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు దానికి సమాధానం లేదు దాని తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం సార్ మాట్లాడినాయండి మేము మీరు మాట్లాడుతున్నా మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ లో రెండు చిన్న మాటలు చెప్పారు రెండు చిన్న మాటలు అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలు అండి ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మీరు చెప్పలా మీ నాయకుడు నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ సార్ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ మీ నాయకుడు అని చెప్పాను నేను మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు మీ పార్టీ నాయకుడు ఏమన్నారు రండి రెండు చిన్న మాటల ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల అంత చిన్న మాటలవుతాం సార్ ఇది ఒక నిమిషం బొచ్చగారు మీరు ఒక మాట అన్నారు మీరు ఆధారాలు ఇవ్వండి వీల్ టేక్ యాక్షన్ అంటున్నా మా కార్యకర్త భారతిరెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం అది మాకున్న చిత్తశుద్ధి ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు మా పార్టీ ఆఫీస్ మేము దాడి చేస్తే మీరు ఏం చేశారు ఏం చేశారు సార్ ప్లీజ్ ఏం చేశారు సభలో మా తల్లి నిర్మించడం మీరు ఏం చేశారు ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఎల్ఐపీ గారు నేను చూటిగా ప్రశ్నిస్తున్నా అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు ప్లీజ్ సరే ఇంకా దీనికి కంటిన్యూషన్ లేదండి ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది నా రాంబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి ఎబ్బ్యూజింగ్ చేస్తూ ఎబ్బ్యూజింగ్ చేస్తూ మీరు మాట్లాడే మాట్లాడారు కదా మీరు మాట్లాడే మాట్లాడదు కదా ఎబ్బ్యూజింగ్ చేస్తూ ఆయన పెట్టినప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లి గారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతారు దూషిస్తే ఆ ప్రెసిడీ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికెళ్ళి ఆయన దాడి చేస్తారా దాని మీద దాడి చేస్తారా ఏంటిది అంతకు ముందు మళ్ళీ తీసుకొచ్చారు మాట్లాడితే

ಎ ಪ್ ಮಾತಾಡ್ದ ಕದಮ್ಮ ಲೋಕೇಶ್ ಗರ್ ಮಾತಾಡೋರು ಕದ ఒకటి ఏంటంటే రాంగ్ స్టేట్మెంట్ ఉంది అది డ్రాప్ చేసుకోమనండి శాంతి భద్రతలు లేవు అన్నమాట డ్రాప్ చేసుకోవాలి మీరు స్టేట్మెంట్ ఇచ్చి స్టేట్మెంట్ చేస్తామంటే మాత్రమే ఒప్పుకోము దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి కానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ దేని గురించి చర్చించడానికైనా యాజ్ ఏ హోమ్ మినిస్టర్ ఐఎమ్ రెడీ మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి నేను రెడీగా ఉన్నా దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు ఇంకోటి చెప్తున్న అధ్యక్ష ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవ గౌరవంగా మాజీ మంత్రివర్యులు పెద్దవాళ్ళు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఒక మాట అన్న అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు ఇవ్వమనండి ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు అడగమనండి ఇవ్వమని ఆధారాలు ఇవ్వమని ఆధారాలు నేను ఇస్తా ఇదే అంబటి రాంబాబు గారు బయటకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్ ఇన్ పావు గంటలో వాళ్ళ ఇంట్లోంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయాలి రే పోలీసు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు అంటే ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టేటట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్ట పాడతాడు ఆయన మాజీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ చేస్తున్నారండి సమాజానికి ఎటువంటి మెసేజ్ ఇస్తున్నారండి అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలు పెద్దల సభలు ఇంత చర్చ అవసరం అవసరం ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనుకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో ఈ పెద్దల సభలో ఇంత చర్చ అవసరమా అతని గురించి వెనకేసుకుని రావడం అవసరమా అసలు మీకేమైనా అసలు సెన్స్ ఉందా అని అడుగుతున్నాను నేను రోజు కనీసం ఆలోచన చేసుకోవాలి కదా ఎలా పడితే మాట్లాడడానికి ఏది పడితే మాట్లాడడానికి ఇది దేవాలయం లాంటి కౌన్సిల్ పెద్దల సభ ఇది కంటిన్యూ చేయండి కాంట్రవర్సీ కలగండి విషయంలో టూ మినిట్స్ శాంతి భద్రత పూర్తిగా చీనించిన అధ్యక్ష ప్రజాస్వామ్యం కూని అయిన అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాట్లాడతాను ఇదేంటి అధ్యక్ష అధ్యక్ష స్వయంగా మాజీ మంత్రి గారి మీద కార్ల మీద ఇళ్ల మీద ధ్వంసం చేసి आप ऐसा लगता है कि रेडिसन नो पॉली संरक्षण? स्वाइन गा वो कब बीची मंकरे बीची ना इकड़ो जोधिरा में अस्पताल इंटरमेडा पेट्रोलो यहाँ से तू कर पे बो बम लेसे नो पॉली संरक्षण अजक्षण वो कब जनेजंट जन्दे बोलते नो पॉली संरक्षण अजक्षण महिने में भी एक बजरुगुल्टे नो